ఉరుకుల పరుగుల యాంత్రిక జీవన ప్రస్థానంలో ప్రతి మనిషికి ఎదురవుతున్న శారీరకం, మానసికం, ఆర్థికం, సామాజిక పరమైన సమస్యలకు ఆధ్యాత్మికమైన పరిష్కార మార్గాన్ని చూపించే జీవన విధాన జ్ఞాన మార్గాన్ని ప్రబోధిస్తూ నల్గొండ జిల్లా Miryalaguda Nagarjuna Nagar NG college Narayana school ప్రాంగణంలో సీక్రెట్స్ ఆఫ్ నేచర్ సృష్టికర్త శ్రీ మాణిక్య ప్రభుజీ ఏర్పాటు చేసిన ఋషి సాధన యోగా కేంద్రం వారి సౌజన్యంతో, మిర్యాలగూడ యోగా క్లబ్ వారి సహకారంతో గత 8 రోజులుగా ఆచార్య బాబూజీ పర్యవేక్షణలో కొనసాగిన సీక్రెట్స్ ఆఫ్ నేచర్ సనాతన సంస్కృతి వినూత్న యోగా శిక్షణ విజయవంతంగా ముగిసింది. సుమారు 130 మంది సాధకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆచార్య బాబూజీ మాట్లాడుతూ, ఆరోగ్యం, సుఖం, శాంతి, ఆనందం ఇవేవీ లేకుండా మనిషి ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టినా ఎటువంటి ప్రయోజనం ఉండదన్నారు. వీటన్నింటికీ ఆధ్యాత్మిక పరిష్కార మార్గాన్ని ప్రబోధిస్తూ సీక్రెట్స్ ఆఫ్ నేచర్ సృష్టికర్త మాణిక్య ప్రభుజీ సూచించిన జ్ఞాన మార్గాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోవాల్సిన అవసరం ఉందన్నారు. ఆహారం దైనందిన జీవన వ్యవహారమే మనిషి జీవన గమనమని చెప్పారు. మానసిక ప్రశాంతత, సాత్విక ఆహారంతోనే మనిషి సంపూర్ణ జీవనం, ఆరోగ్యం సాధ్యమన్నారు. ఎంతో శక్తివంతమైన సీక్రెట్స్ ఆఫ్ నేచర్ వినూత్న యోగా శిక్షణ ప్రజలందరికీ చేరేలా ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం వహించిన యోగా క్లబ్ ప్రధాన గురూజీ Chidella Venkateswarlu, yoga teachers coordination committee Nalgonda జిల్లా చైర్మన్ కోలా సైదులు ముదిరాజ్, వాసవి క్లబ్ మరియు లయన్స్ క్లబ్ల సేవా సారథి మాషెట్టి డైమండ్ శ్రీనివాస్, గర్నె ప్రకాష్ల కృషిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో సింగు రాంబాబు, తౌడోజు పిచ్చయ్య, ఐతేగాని సైదులు గౌడ్, కంచర్ల శ్రీనివాసరెడ్డి, సముద్రాల నాగభూషణం, కటకం రామకృష్ణం, మిట్టపల్లి విజయభాస్కర్ రావు, సాధు నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టుకునే ప్రాంతంలో ఉంటుంది. అక్కడికి వచ్చి ఆ రూపానికి కృతజ్ఞతలు అని చెప్పుకొని నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఏమి రుద్దబాకండి, ఊరికే కళ్ళు తెరిచి కళ్ళుతోటి సున్నితంగా రబ్ చేయండి. ఈ ఒక్కటి ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి చేయండి. వాళ్ళే చూసుకుంటారు. మీ బలహీనతలన్నీ తొలగించేస్తారు. ఆ ఫోటోని మీ దగ్గర ఉంచుకోండి. ఇటువైపు తిప్పండి, వెనక పక్క చూడండి. ఏం చెప్పారు? ఆత్మ బంధువులారా, ఈ సీక్రెట్స్ ఆఫ్ నేచర్ యోగ శిక్షణ పొందిన సాధకులు ఈ జ్ఞానామృతాన్ని విశ్వవ్యాప్తం చేయడానికై సహాయ సహకారాలు అందించదలసిన సాధకులు. అంటే మీలో ఎవరికైనా ఇది బాగుంది, ఇది 10 మందికి చేరాలా అని మీకు అనిపిస్తే ఆ అడ్రస్కి, ఈ అకౌంట్కి మీ విరాళాలు పంపించగలరని మనవి. పంపించే గుప్తదానం. ఇప్పుడు కొంతమంది మనకు సహకరించారు, అట్లా పంపిస్తారు. ఇంతకుముందు పంపించిన వాళ్ళ యొక్క సహకారంతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ మీకు జరిగిందంతా అట్లాంటి మహానుభావులు నిలబడబట్టే, మహానుభావులు చాలామంది నిలబడ్డారు. అట్లా దీనికి సహకరిస్తున్నారు. కళ్ళు మూసుకోండి. దీనికి ఈ జ్ఞానం వ్యాప్తికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో, ఆరోగ్యంతో, ఆనందంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. మనసులోనే కృతజ్ఞతలు తెలియజేయండి. ఇంత మంచి బుద్ధి మీకు వాళ్ళకి వచ్చింది, దాని నుంచి ఇది అందరికీ దొరకడానికి మీ ముందు నిలబడ్డారు. ఇవన్నీ సత్యమేనా? అన్నీ సత్యమే. వాళ్ళ స్థితిని బట్టి నీళ్లు అంటే కామన్గా ఉండదు. కొంతమంది కొన్ని రోగాలతో ఉంటారు. ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లమ్స్తో ఉన్నారనుకోండి, వాళ్ళు ఎక్కువ నీళ్లు తాగొద్దు అంటారు. ఎవరు చెప్తారు అది? డాక్టర్లు చెప్తారు. అది సత్యమేనా? అది సత్యమే. ఇక్కడ మేం చెప్పేది ఏంటంటే మీ ఆహారాన్ని బట్టి మీకు నీరు అవసరమైంది. మీరు ఉప్పు ఎక్కువ తింటున్నారనుకోండి, మీకు నీరు ఎక్కువ అవసరమైంది. మసాలాలు ఎక్కువ తింటున్నారనుకోండి, మీకు నీరు ఎక్కువ అవసరమైంది. మాంసాహారం ఎక్కువ తింటున్నారనుకోండి, మీకు నీరు అవసరమైంది. వండిన ఆహారం 3 పూట్ల తింటున్నారనుకోండి, మీకు నీరు ఎక్కువ అవసరమైంది. ఇట్లా మీరు ఆల్కహాలు, ఇట్లా దుర్వ్యసనాలు ఏమన్నా శరీరంలో కెమికల్స్ ఎక్కువ వెళ్తున్నాయి అనుకోండి, మీకు నీళ్ళు అవసరం ఎక్కువ అవుతుంది. రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు ఈ సాత్విక ఆహారానికి మీరు అలవాటయ్యారనుకోండి, మీకు నీరు అవసరం రోజు రోజుకి. ఇది ప్రపంచంలో వాళ్ళు ఎవరికి బహు తక్కువ మందికి అనుభవంలో ఉంటుంది. ఎందుకంటే సంపూర్ణంగా సాత్విక ఆహారంలో ఉండేవాళ్ళు చాలా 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 అరుదుగా ఉన్నారు ప్రస్తుతం. రాను రాను పెరగచ్చు. ఈ ఆహారంలో ఉన్నా నేను ఒక్క చుక్క నీరు తాగాల్సిన అవసరం లేదు నాకు, ఒక్క చుక్క కూడా తాగను.
లేకపోయినా హాయిగానే ఉంటారు. ఒక నెల రోజులు తాగకుండా ఉంటారు. అట్లా అని చెప్పి మళ్ళీ ఏమన్నా కొన్ని ఆహార పదార్థాలు, తినకూడని ఆహార పదార్థాలు అంటే సాత్వికారంలోని కొన్ని ఉంటాయి. నట్స్ తిన్నాను అనుకోండి, నాకు నీళ్ళు అవసరమైంది. కొన్ని ఎండిని నానబెట్టుకొని తిన్నాను అనుకోండి, నాకు నీళ్ళు అవసరమైంది. మీ పరిస్థితుల్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. మీకు డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. మీరు మీ ఆహారం ఏంది, వ్యవహారం ఏంది అని చెప్తే మీరు నీళ్ళు ఎట్లా తాగాలో చెప్తారు. మామూలుగా ఏం చేస్తారు, ఈ ఆహారం మీరు వచ్చినప్పుడు ఫస్ట్ లేచినప్పుడు ఎంటీ స్టమక్లో 2 నుంచి 4 గ్లాసులు నీళ్ళు తాగాలి. మన బాడీ టెంపరేచర్ కంటే తక్కువ ఉండే నీళ్ళు తాగారనుకోండి, మీకు ఆల్రెడీ డిసీజులు ఉంటే కొద్దిగా ఇబ్బంది అయింది. మీకు ఏం డిసీజులు లేవు, ఏ నీళ్ళు తాగినా పర్వాలేదు. సమస్త సన్మంగళాని సంతు. జై గురుదేవ్. నార్కట్పల్లిలో గోపులాపల్లి అంటే వీళ్ళిద్దరు వచ్చారు. వీళ్ళిద్దరు వీళ్ళతో పాటు ఒక 10 మంది టీం వచ్చారు. వచ్చి మా ఊర్లో మేము క్లాస్ ఆర్గనైజ్ చేస్తాం, మాకు డేట్ ఇస్తారా అని అడిగితే నేనేం చెప్పా, ఇట్లా నేను చెప్పే అన్నీ చెప్పా. నా క్లాస్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, ఉచితం అనుకుంటున్నారేమో, ఇది ఉచితం కాదు, మీ దగ్గర ఏం కలెక్ట్ చేయం, కానీ వచ్చిన వాళ్ళంతా క్రమశిక్షణతో ఉంటేనే నేను ఇస్తాను, లేకపోతే నాకు ఎప్పుడు నచ్చకపోతే అప్పుడు జంపు అని చెప్పి అన్ని నియమాలన్నీ చెప్పేవాళ్ళు. వాళ్ళు వచ్చి అంత పాంప్లెట్లు అన్నీ రెడీ చేసి వాళ్ళని, అంతలో మన డైమండ్ సీన్ ఉన్నాడు, 20-25 ఇయర్స్ కాదు ఇంకెక్కువ నుంచే తెలుసు. అట్లా ప్రకాష్ గారు, వీళ్ళిద్దరూ వీళ్ళకు కూడా మాట్లాడారు, మేమంతా నిలబడతాం, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం అని చెప్పి మీ నలుగురు పేర్లు వేయండి, మీరు అందరికి తెలియజేయండి అని చెప్తే వాళ్ళు బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమం మొత్తం వేలు వేలు ఖర్చు పెట్టి ఇక్కడ పాంప్లెట్లు అన్నీ చేశారు. అన్నీ చేసి జనాలందరినీ ఈ 4 ఇన్ని రోజుల నుంచి బాధ్యత తీసుకొని ఈయన అందరూ ఉన్నారు. మొదటి మెట్టు నేను నా జీవితంలో నేను ఫస్ట్ ఫ్రీ క్లాస్ ఇదే. అంటే ఎలాంటి డబ్బులు ట్రాన్సాక్షన్ వాళ్ళ దగ్గర పైసా కూడా తీసుకోకుండా మొత్తం మేమే ఆ సంస్థ పెట్టి ఖర్చు ఆర్డర్ ఇచ్చారు గురువు గారు, ఎవరి దగ్గర పైసా తీసుకోబాక, నువ్వు వెళ్ళి ఎంతైనా సరే నువ్వే పెట్టి క్లాస్ చేయి, ఏమైనా పర్వాలేదు, ఎల్లు మంచి జరుగుద్ది, ఏదో గొప్ప కార్యక్రమం జరగబోతుందని బాగా బ్లెస్ చేసి పంపించారు. అందుకని మీరు నిలబడ్డారు, మీరు చేసేది మీరు చేయండి, మేము చేసేది మేము చేస్తాం. అందరి సమూహంతో ఏమైంది, మంచి జరిగింది. అన్ని ఆలజిస్టులు అయిపోయారు. ఆయనకున్న జబ్బులు చెప్పాలంటే ఒక 10 ఉన్నాయి, ఈరోజు ఒక్కట్లేదు.
కూర్చో పనికిరాలా, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని రా అంటే వచ్చాడు. లీవ్ తీసుకుంటే లీవ్ ఇవ్వాలా, అందుకని వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాడు. వచ్చినాక 1 ఇయర్కి సంపూర్ణ ఆరోగ్యవంతుడు అయ్యాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అందరికీ యాక్టివ్గా సేవ చేస్తాడు. అట్లా ఈయన మురళీజీ సంవత్సరాలుగా నాతో పాటు ఉంటున్నారు. ఈ కార్యక్రమాలన్నీ వెనకుండి సపోర్ట్ చేస్తున్నారు. అది ఆయన అంజయ్య మొన్న వచ్చాడు, రోగిగా వచ్చాడు, మోకాళ్ళ నొప్పులు, కూర్చోలేడు, నిలబడలేడు. అట్లాంటి ఆయన 12 కేజీలు బరువు తగ్గాడు. ఈయన రామబ్రహ్మం అని జమ్మలమడుగు ఇక్కడ మాచర్ల దగ్గర ఆ ఊరి నుంచి వచ్చారు. వాళ్ళు కూడా అంతే, ఆ ఊర్లో మంచి వాలంటీర్లు. అయ్యి అబ్బాయి శివ అని ఉన్నాడు. ఈయన ఏం చేశాడు, వాళ్ళ ఊర్లో క్లాస్ జరగటానికి ఇల్లే కడుతున్నాడు. ఇప్పుడు ఇంత హాల్ కట్టాడు, ఒక హాలు పైన ఇంకో హాలు, రెండింటికి అన్నిటికీ ఏసీలు పెట్టి పైన నేను ఉంటాను కానీ 2 బెడ్రూమ్ ఇల్లు వేశాడు. రేపు ఫస్ట్ క్లాస్ అక్కడ జరగబోతుంది ఆ ఊర్లో. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం.
సీక్రెట్ ఆఫ్ నేచర్ క్లాసుకు వచ్చిన సాధకులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఇక్కడ రావడానికి కారణం గత నెల రోజుల క్రితం గోపులాయపల్లికి వెళ్ళి గురువుగారు బాబుజీ గురువు గారిని ఇక్కడికి రమ్మని ఇక్కడ ఒక క్లాస్ పెట్టమని చెప్పేసి చెప్పడం జరిగింది. వెంకటేశ్వర గారు, మేము ఒక 10 మంది యోగా సభ్యులందరం కలిపి యోగా క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. పాంప్లెంట్లు మరియు అదేవిధంగా ఎక్కడైతే కూడలి ఉంటుందో ఆ కూడలిలో బ్యానర్లు పెట్టి పబ్లిసిటీ చేసి బ్రహ్మాండంగా ఇంతమంది రావడానికి, అదేవిధంగా 27వ తారీఖు నాడు ఆ యొక్క కార్యక్రమం ఉంటుంది, మీరందరూ రండి అని చెప్పేసి పరిచయ వేదిక ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అందరూ దగ్గర దగ్గర ఒక 250 నుంచి 300 మంది దాకా రావడం జరిగింది. దాంట్లో భాగంగా వచ్చిన వాళ్ళందరి అభిప్రాయం కంటే కూడా నా అభిప్రాయం అయితే చాలా మర్చిపోయాం మనం. సీక్రెట్ ఆఫ్ నేచర్ క్లాస్ తోటి చాలా మర్చిపోయాము. వాటన్నిటిని పునరావృతం చేసుకుంటూ మంచి తినడం నేర్చుకోవాలి అనేది ఇక్కడ నేర్చుకున్నాం. చెడు తింటా ఉన్నాము, ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటా ఉన్నాము, హాస్పిటల్ పాలవుతా ఉన్నాము. అది కాదు కావాల్సింది, మంచి తినండి, మంచి జరుగుతుంది. సాత్విక ఆహారం తీసుకోండి. శాకాహారం కూడా ఇవాళ సమాజంలో ఎంతమంది అంటే పెళ్లి చేశారంటే 18 రకాలు 20 రకాలు శాకాహార భోజనం ఐటమ్స్ పెడతా ఉన్నారు, 18 నుంచి 20 దాకా.
సింపుల్ సింపుల్ మీ అనుభవం చెప్పండి, మీ అనుభవం మీలో
అది కాదు అది కాదు అని చెప్పేసి సాత్విక ఆహారం తీసుకోవడం మంచి జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఈ వారం రోజులు సాత్విక ఆహారం తీసుకోవడం జరిగింది. నాకైతే 100% ఇది చేస్తే బాగుంటుంది, చేయాలి అనే సంకల్పంతో బాగుంది అని చెప్పేసి చెప్తాను. Thank you.
చాలా బరువుగా ఏది చేసినా కూడా ఆసక్తిగా ఉండేది కాదు. క్లాస్ చేసిన తర్వాత శారీరకంగా చాలా హాయిగా ఉంది, పక్షిలా ఎగురుతున్నట్టు అనిపిస్తుంది. అలాగే మానసికంగా కూడా అందరినీ కలుపుకొని అందరూ నా అనే ఒక భేదంతో ఉండాలని ఒక సీక్రెట్ నేచర్లో నేర్చుకున్నాం. సీక్రెట్ నేచర్ ఆఫ్ దీంట్లో ప్రభుజీ గారికి, బాబూజీ గారికి, అలాగే మురళీజీ గారికి, ఇక్కడ ఉన్న వాలంటీర్స్ అందరికి కూడా జై గురుదేవ్.
నేను గత వారం రోజుల క్రితం ఇదే సండే ఈవినింగ్ 6 o'clock మన సీక్రెట్ ఆఫ్ నేచర్ కాన్సెప్ట్ని మన కోలా సైదులు గారి స్టేటస్లో చూసి రావడం జరిగింది. అదేవిధంగా ఫ్లెక్సీలో చూసి రావడం జరిగింది. నాకు చాలా అలవాట్లు మారిపోయినాయి, దురలవాట్లు. ఇప్పుడు ఈ సీక్రెట్ ఆఫ్ నేచర్ ఈ వారం రోజులు క్లాస్ విన్న తర్వాత నేర్చుకొని ఆచరిస్తూ మనం తీసుకునే ఆహారంలో మంచి ఆహారం తీసుకుంటే మంచి ఆలోచనలు వస్తాయి. ఆ మంచి ఆలోచనల వల్ల మనం మంచి సేవా కార్యక్రమం చేయొచ్చు అనే విధంగా నేను ఈ రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ క్లాస్ జరిగిందంటే గురూజీ గారు చెప్పారు, మొన్న 2 days back లేదు క్లాస్ అని చెప్పారు. నిన్న మార్నింగ్ నేను మాట్లాడాను, సార్ గురూజీ కంపల్సరీ క్లాస్ కావాలని చెప్పి అంటే వితిన్ 1 అవర్లో మళ్ళీ డిసిషన్ మార్చుకొని నిన్న క్లాస్లో చెప్పారు. చాలా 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 ధన్యవాదాలు. సంతోషంగా ఉంది. జీవితంలో మర్చిపోలేనటువంటి ఈరోజు. ఎందుకంటే మన ఆరోగ్యం మంచిగుంటే మనం కూడా మన పిల్లల్ని, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా మనం మార్చొచ్చు. మన మిర్యాలగూడ పట్టణంలో ఉన్నటువంటి ఎంతో మంది ఈ క్లాస్ చేస్తే చాలా బాగుంది. నేను ఒక 10 మందికి చెప్తే ఆ 10 మందిని వచ్చే వారం క్లాసు కండక్ట్ చేస్తే దగ్గర దగ్గర 500 మందితోటి ఇంట్రడక్షన్ మనం చేద్దాం. మనందరం కలిసి టీం వర్క్ చేసి సక్సెస్ఫుల్ చేస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం.
గురువుగారి పరిచయ కార్యక్రమానికి ఏదో సరదాగా పోయి వినొద్దామని పోయాను. గురువారు చెప్పిన మాటలు నాలో బాగా ఉత్తేజం పొంది ఈ క్లాస్ చేయటం జరిగింది. ఈ క్లాస్ చేయటం వల్ల నా ఆరోగ్య సమస్యలు చాలా వరకు తగ్గినాయి. గురువారు చెప్పింది చెప్పినట్టుగా 100% పాటించాను. ఇప్పుడు నాలో చాలా మార్పు జరిగింది.